Dudyala మండలం lagacharla ఘటన ఇటు ప్రభుత్వానిది తప్ప, లేదంటే ప్రజలను రెచ్చగొట్టిందనే ఆరోపణల మీద ప్రతిపక్ష పార్టీది తప్ప అనేది సర్వత్రా ఒక సందేహం అయితే ఉంది. అయితే ఇటు ప్రభుత్వం సంబంధించి కావాలనే ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు టార్గెట్ చేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు, కావాలని కేటీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు రెచ్చగొట్టారనేది ఒక పక్క అధికార పార్టీ ఆరోపిస్తుంది. అయితే ఈ lagacharla ఘటనలో ఏం జరిగిందని మనం పరిశీలించినప్పుడు అక్కడ గిరిజన తాండాలలో ఆ ప్రజల్లో ఒక పూర్తి స్థాయిలో ఒక అవగాహన కల్పించి మేము ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయబోతున్నాము, అందులో మీకు న్యాయం జరుగుతుంది, మీ భూములకు మీరు ఏదైతే ధర ఎక్స్పెక్ట్ చేశారో ఆ ధర మీకు ఇస్తాము ఖచ్చితంగా, దాంతోపాటు ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడంలో అధికార కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. ఇది ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు కొంత వ్యతిరేకత అక్కడ తాండా ప్రజల నుంచి రావడంకి వెనుక. అయితే ఎప్పుడైతే వారు దీనికి సంబంధించి ఒక ఆందోళన చేస్తున్నారు, ఫార్మా విలేజ్ వచ్చేస్తుంది మా తాండాల్లో, మేమంతా ఇల్లు ఖాళీ చేసి వెళ్లాల్సి వస్తుంది, మా ఇన్నాళ్ళు నమ్ముకున్న ఆ భూములు వదులుకోవాల్సి వస్తుంది, అయినా అలా వదులుకున్నా కానీ న్యాయం జరగదు, అందులోనూ వచ్చేది ఫార్మా విలేజ్, ఏ కాలేజో ఇంకేదైనా ఒక యూనివర్సిటీ వస్తే కొంతవరకు విద్య అందుతుంది, లాభం జరుగుతుంది, కానీ ఫార్మా విలేజ్ అంటే కలుషితం అవుతాయి ఆ గ్రామాల్లో భూములు అనేది ఒక ఆందోళన, భయం అక్కడ ఉన్న తాండావాసుల్లో వచ్చింది. దాదాపు లగచర్లే కాదు, చుట్టుపక్కల నాలుగైదు తాండాలకు సంబంధించి పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ప్రభుత్వం ఆ ఫార్మా విలేజ్ కోసం సేకరించేందుకు సిద్ధమైంది. దానికోసం అభిప్రాయ సేకరణ అనేది మొదలుపెట్టిన క్రమంలో ఈ విధంగా మొదట్లోనే గొడవ జరగడం, ఏకంగా కలెక్టర్ మీద రివర్స్ అవ్వడం అంటే ప్రధానంగా ఒక పక్క ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తున్నారు, వాళ్ళు కావాలని రెచ్చగొట్టారు, అధికార పార్టీ వైపు టార్గెట్ చేస్తున్నారు అనేది ఇదొక విమర్శ అయితే, మరొకటి అధికార పార్టీ కూడా తప్పిదం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ తాండాల్లో ప్రజలకు ఇన్నాళ్లలో ఒక భరోసా కల్పించకుండానే వాళ్ళకి ఈ విధంగా ఇప్పటికీ కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఒక నమ్మ అపనమ్మకం కనిపిస్తుంది. నిజంగా మా దగ్గర భూములు ఇస్తే మాకు ముందైతే ప్రకటనలు చేస్తారు కానీ ఆ తర్వాత తగినట్టుగా ఇక్కడ మాకు వాళ్ళు పరిహారం ఇస్తారా, ఉద్యోగాలు వస్తాయా అనేది ఒక వాళ్ళలో ఒక భరోసా లేదు. ఇది ఒక ప్రధాన కారణంగా మనం చెప్పవచ్చు. ఈ ఆందోళన ఉంటున్న నేపథ్యంలో ఇంకొక ఆరోపణ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి ప్రమేయం ఉన్న సురేష్ అనే వ్యక్తి కావాలని కలెక్టర్కి అక్కడ పిలిపించి ఆ తర్వాత వాళ్ళని రెచ్చగొట్టి దాడి చేయించారనేది పోలీసులు వర్షం చెప్తున్నారు. ఆ సురేష్ వెనుక పట్నం నరేందర్ రెడ్డి ఉన్నాడు, ఆ నరేందర్ రెడ్డితో కేటీఆర్ మాట్లాడాడు, కేటీఆర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందనేది కూడా పోలీసు రిమాండ్ రిపోర్ట్లో చెప్తున్న అంశం, పోలీసుల వాదన. అయితే కేటీఆర్ ఇందులో ఎందుకు ఇరుక్కోవాల్సి వచ్చిందంటే, కేటీఆర్ కాల్ రికార్డ్స్లో ఆయన ముందుకు వెళ్ళండి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎంత ఖర్చు అయినా పర్లేదు అనే ఆడియో అనేది పోలీసులకు అందింది కేటీఆర్ అంటున్నట్టుగా వాళ్ళు చెప్తున్న వర్షన్. అయితే ఎంత ఖర్చు అయినా పర్లేదు అన్నారు, కానీ వీళ్ళని రెచ్చగొట్టడానికి ఖర్చు అయినా పర్లేదు అన్నారా, లేదంటే ఈ కేసులో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయడం కోసం ఎంత ఖర్చు అయినా పర్లేదు అనేది ఆ వర్షన్ ఏంటనేది కూడా నిజా నిజాలు ముందు తేలుతాయి. మొత్తానికైతే అధికార పార్టీ ఒక ఆరోపణలు చేస్తుంది ప్రతిపక్షం మీద కావాలని రెచ్చగొట్టారని, కానీ ప్రతిపక్షం మాత్రం బాధితుల వైపు మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఈ రెండు పార్టీలు ఇలా గొడవ జరుగుతుంటే క్షేత్రస్థాయిలో తాండావాసులకి కనీస అవగాహన కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. మరొక ప్రధాన విమర్శ, ఇంత రాద్ధాంతం జరుగుతున్నా కానీ అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడానికి, ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏదైతే ఆ ఫార్మా ఫార్మాకు సంబంధించి రేవంత్ రెడ్డి అల్లుడిది కాబట్టి ఇంత శ్రద్ధ చూపిస్తున్నారు, కావాలని సొంత నియోజకవర్గంలో తాండావాసులకు అన్యాయం చేస్తున్నారు అనేది మరొక విమర్శ వినిపిస్తుంది. మొత్తానికి lagacharla చుట్టూ అనేక ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒకటి అధికార పార్టీ వైఫల్యం, రెండవది ఏదైతే కలెక్టర్ను తీసుకెళ్లిన ఘటనలో ఖచ్చితంగా అది రాజకీయ కోణం, రాజకీయ కుట్ర రెచ్చగొట్టిన పరిస్థితి అయితే స్పష్టంగా అక్కడ దాడి జరిగిన తీరును బట్టి మనకి అర్థమైపోతుంది. ఇలా ఈ విధంగా lagacharla తాండా చుట్టూ వాళ్ళ ఆందోళన నిజమైనదే, ఆవేదన నిజమైనదే, వాళ్ళు అడుగుతున్నది న్యాయబద్ధమైన సమస్యే. కానీ దాని చుట్టూ రాజకీయ రంగు పులుముకోవడంతో మొత్తానికి తాండావాసులకి ఈ రాజకీయ పార్టీలు అన్యాయం చేసే విధంగా కనిపిస్తున్నాయి. అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వీళ్ళు కొట్లాటలో మధ్యలో ఆ తాండావాసులు నలిగిపోయేలా కనిపిస్తున్నారు. బీఆర్ఎస్ మీద కక్షతో పార్టీ ముందుకు వెళితే, అంటే అధికార పార్టీ ముందుకు వెళితే, కాంగ్రెస్ ముందుకు వెళితే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఫార్మా విలేజ్ ఏర్పాటు చేస్తే వీడు వెనకాల బీఆర్ఎస్ ఉందని నమ్మి ఇన్నాళ్ళు న్యాయం చేయాలనుకున్న పార్టీ కూడా, అధికార పార్టీ కూడా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గొడవల మధ్య lagacharla నలిగిపోతుంది, lagacharla తండావాసులు నలిగిపోతున్నారు. అయితే ఈ మొత్తం ఇంత జరుగుతున్నా కానీ బీజేపీ ఊహించిన స్థాయిలో పెద్దగా రెస్పాండ్ అవ్వడం అనేది, అవ్వకపోవడం అనేది ఒక ఇందులో ఒక ప్రశ్నగా కనిపిస్తుంది. మొత్తానికైతే రెండు పార్టీల కొట్లాటలో తాండావాసులు అయితే అన్యాయం అయ్యే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఘటనపై మీరేమంటారు? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శేషి ABP Desam, Hyderabad.